గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క దైవ జనాంగముగా కూడి వచ్చిన మీ అందరికీ, ఈ యొక్క వాక్యము వింటున్న జనులందరికీ నా ప్రత్యేకమైన శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనము నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాన్ని నేర్చుకున్న ప్రతి వారు కూడా ఖచ్చితంగా ధైర్యము కలిగి, బలము కలిగి, ఆరోగ్యము కలిగి, శక్తి కలిగి, దీర్ఘాయుష్యత మన దినములన్నీ క్షేమకరముగా ఉంటాయి. ఇది సత్యం. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. హగ్గయి రెండో అధ్యాయము మూడో వచనాన్ని చూద్దాం. నేను మధ్య మధ్యలో చెప్తాను ఆ అధ్యాయాన్ని కొంచెం మీ మీ అందరికి అర్థమయ్యేలాగా. అప్పుడు మూడో వచనం చదువుదాం. పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూచిన వారు మీలో ఉన్నారు కదా, అట్టి వారికి ఇది ఎట్టిదిగా కనబడుచున్నది, దానితో ఇది ఎందుకు పోల్చిన పోలినది కాదని తోచుచున్నది కదా. ఆమేన్. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ప్రభువును ఆరాధించుటకు, ప్రభువును మహిమపరచుటకు మొట్టమొదటిసారిగా దేవుని యొక్క ప్రత్యక్ష గుడారాన్ని మోషే దేవుని ఆజ్ఞ మేరకు, దేవుని చిత్తం మేరకు, దేవుని వాగ్దానం మేరకు ప్రత్యక్ష గుడారం కట్టబడినప్పుడు ఆ ప్రత్యక్ష గుడారం మీదకి దేవుని మహిమ దిగి వచ్చేది. దేవునికి స్తోత్రం. దేవుని మహిమ ఎప్పుడైతే ఆ గుడారం మీదకి దిగి వచ్చిందో అదే కంటిన్యూషన్గా సొలొమోను దేవాలయం మీద కూడా దేవుని మహిమ దిగి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా దేవుని మహిమ ఎప్పుడు దిగి వస్తుంది అంటే ప్రియులారా, ప్రభుని హృదయమార మనసార ఆరాధించినప్పుడు వస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ మందిరం మీదకి పరలోకం నుంచి ప్రభు యొక్క మహిమ దిగి రావాలంటే మీ కంఠ స్వర బోర ధ్వనులు విడుదలవ్వాలి. హృదయములో నుంచి, అంతరంద్రియములో నుంచి ప్రభుని మనసారా యేసయ్యా అని నువ్వు ఆరాధించాలి. నీ నీ నీకున్న సామర్థ్యత, నీ స్వరము, నీ నోరు ఎంత ఉందో అంత మట్టికి నీ ప్రాణాత్మ క్రియములన్నీ కూడా పూర్తిగా ఆయన స్వాధీనంలోకి వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం.
నువ్వు ఇక్కడ ఈ స్థలానికి వచ్చి ఇంటి దగ్గర విషయాలు ఆలోచించొద్దు. భక్తుడు దావీదు అంటాడు నూట మూడో కీర్తనలో, నేను యెహోవాను సన్నుతించు, నా అంతరంగములో ఉన్న నా ప్రాణం అంతా కూడా, అంటే అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు దావీదు మనస్సు మందిరంలోకి రాగానే ఎక్కడుందంటే టోటల్గా దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. పూర్తిగా దేవుడే ఆయనలో ఉన్నాడు అంతే ఒక మాటలో. అందుకనే దావీదు దేవాలయంలో నాట్యం చేయగలిగాడు. ఎందుకు చేయగలనంటే దేవుడని యెహోవా దావీదు ఏకమైపోయారు. ప్రియులారా గమనించండి, మరలా ఆరాధన చేసే అవకాశం నీకు ఒక్క ఆదివారం మాత్రమే వస్తుంది. అది అరగంట, గంట, పది నిమిషాల, ఐదు నిమిషాల అన్న సమయంలోనే దేవుని యొక్క మహిమ పరిపూర్ణంగా నీ మీదకు దిగుతుంది. నువ్వేం కోల్పోతున్నావు నీకు అర్థం కావట్లే. దేవుని మహిమ దిగినప్పుడల్లా నీ దేహం ఏమవుతుందంటే దేవుణ్ణి మహిమపరుస్తుంది. హల్లెలూయా. నీ ప్రాణాత్మ దేహం అంతా ఏం చేస్తుందట? ఆ మహిమ దిగుతున్నప్పుడు నువ్వు పూర్తిగా దేవునితో ఏకమైపోయి దేవుని మాత్రమే నువ్వు ఆరాధిస్తావు. నీ పక్కన ఎవరున్నారు, నీ ముందు ఎవరున్నారు, నీ వెనక ఎవరున్నారు చూడవు. ఎవరున్నారంటే నీలో నీవు దేవుడు ఏకమై ఉన్నలాగున. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో చెప్తాడు ఆయన, నేను తండ్రియు ఏకమై ఉన్నలాగున మీరు కూడా నాలో ఏకమై ఉండండి శిష్యులతో చెప్తాడు ప్రభు. దేవునికి స్తోత్రం. నీవు అవకాశం వచ్చినప్పుడు దేవుని మహిమను నువ్వు పోగొట్టుకుంటే మరలా ఇలాంటి ఆరాధన సమయం నీకు దొరకదు. అందుకే హృదయమారా మనసారా నోరు తెరండి, ప్రభువును ఆరాధించండి, ప్రభువును ఘనపరచండి, ప్రభువును మహిమపరచండి, ప్రభువుని కీర్తించండి, ప్రభువుని నిత్యము స్తుతులకు పాత్రుడిగా మీ నోటి నుంచి వచ్చే ప్రతి స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉండుటకు మీరు నోరు తెరిచి ప్రభువుని స్తుతించమని అడుగుతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కడవర మందిరం యొక్క మహిమ అక్కడ తొమ్మిదవ వచనంలో చెప్తాడు, చదవండి ఒకసారి. కడవర మందిరం యొక్క మహిమ మునుపటి మందిరము కంటే మరి అత్యధికముగా ఉందట. మీకు అర్థమవుతుందండి? ఎంతసేపు తీశారేంటమ్మా?
ఈ కడవరి మందిరం యొక్క మహిమ
ఈ కడవరి మందిరము యొక్క మహిమ ఆ,
మునుపటి మందిరం యొక్క మహిమను మించునని
మునిపటి మందిరం యొక్క మహిమను మించినని
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఎవరు చెప్తున్నారండి? ఎవరిని బట్టి వచ్చిందా మహిమ? ఎవరిని బట్టి వచ్చిందా మహిమ? ఆరాధించే మందిరంలో సమస్త జనులు బట్టి దేవుని మహిమ దిగింది. ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆరాధించిన దిగినప్పటికంటే ఇప్పుడు కడవరి దినాల్లో కడవరి యొక్క దేవుని యొక్క మందిరంలో దేవుని మహిమట మరీ అత్యధికముగా ఉందట. ఈ మాట ఎవరు చెప్తున్నారు? దేవుడైన యెహోవాయే, యేసయ్యా చెప్తున్నాడండి. మునుపటి మందిరము యొక్క మహిమ కంటే కడవర యొక్క మందిరం యొక్క మహిమ మరీ అత్యధికముగా ఉంది. అత్యధికం దేవునికి ఎంతో ప్రీతికరంగా ఉందట, ఎంతో ఇష్టముగా ఉందట, ఎంతగానో తన మనసు ఉల్లాసించినట్లుగా ఎంతో మధురముగా ఉందట. మీరు చేసే ఆరాధన, మీరు చేసే స్తుతి, మీరు చెల్లించే కృతజ్ఞతాస్తుతులు ప్రభుకి ఎంతో ఇష్టకరంగా ఉందట. మరి అత్యధికముగా, మరి అత్యధికముగా, అది చెప్పలేనంతగా గొప్పగా, ఉన్నతమైందిగా, ఇంక దాన్ని మించినంటి ఆరాధన ఇక లేదన్నట్టుగా ఉందట ప్రభు చెవులకి ఇంపుగా. దేవునికి స్తోత్రం. ఎంత గొప్పగా ఉందో ఆయన అంటున్నాడు, మునుపటి మందిరం యొక్క మహిమ కంటే కడవరి యొక్క మందిరం యొక్క మహిమ మరీ అత్యధికంగా ఉందని సైన్యములకు అధిపతియగు యెహోవా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. మునుపటి మందిరానికి మహిమయు కడవరి యొక్క మందిరానికి మహిమ మధ్యలో కొన్ని సంగతులు ఉన్నాయి. చూద్దామా ఆ సంగతులు ఏంటో? నాలుగో వచనం చదవండి. హగ్గయి రెండు నాలుగు.
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
ఆయనను యెహోవా ఆజ్ఞించినది ఏమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ ధైర్యము తెచ్చుకొనుము, దేశములో ఉన్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడై ఉన్నాను.
జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొని ప్రధాన యాజకుడు ధైర్యము తెచ్చుకోము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని నేను మీకు తోడై ఉన్నాను. ఇది సైన్యముల
ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
వాక్కు.
దేవునికి స్తోత్రం. ఆరాధన చేసినప్పుడు, ప్రభుని స్తుతించినప్పుడు, భక్తి జీవితంలో ప్రభుని సన్నిధులను ప్రార్థించినప్పుడు నువ్వేం కలిగి ఉంటావు అంటే భక్తి ధైర్యాన్ని ఇస్తుందండి. భక్తి చేసే ప్రతి ఒక్కరు కూడా చాలా ధైర్యంగా ఉంటారండి. సోలిపోరు, అలిసిపోరు, సొమ్మసల్లిపోరు, నిరుత్సాహపడరు, నిశ్చయ స్థితిలోకి వెళ్ళిపోరు. ఖచ్చితంగా ఏదో ఒక ధోరణిలో దేవుడు ద్వారము తెరుస్తాడు. భక్తి చేసేవాడి జీవితంలో భక్తి చేసేవారి జీవితంలో ధైర్యాన్ని పుట్టిస్తుంది భక్తి. భక్తి శక్తిని కలిగిస్తుంది, భక్తి బలాన్ని నింపుతుంది, భక్తి దేవుణ్ణి నిన్ను ఏకమ చేస్తుంది. ఆ భక్తి చేసే విధానములో దేవుడు నిన్ను ఏర్పరిచేవారు ఎవరు మధ్యవర్తులు రాలేరు మీ మధ్యకి. ఎందుకంటే నీ నోటి నుంచి వెళుతుంది స్తుతి నైవేద్యము, యాచనలు, పశ్చాత్తాపంతో కూడిన యాచనలు. నీ తండ్రికి నీవు మనసారా మొర్ర పెడుతున్నంటే, హృదయమారా నీ వంగలారుస్తున్నంటే ఆ యాచనలు నీ తండ్రి యొద్దకు చేర్చబడుతున్నప్పుడు ఎవరు నిన్ను వేరు చేయలేరు. ఎవరు నిన్ను నీ తండ్రికి నీకు ఎడబాటును తీసుకుని రాలేరు. భక్తి అంత గొప్పదండి. భక్తి చేసేవాడికి భయం ఉండదు. భక్తి చేసేవాడు పాపము చేయడు. భక్తి చేసేవాడు పాపానికి దూరంగా ఉంటాడు. భక్తి చేసేవాడు ఎప్పుడు ప్రభువుతో నడుస్తాడు. భక్తి చేసేవాడు ఎప్పుడు వాక్య జ్ఞానము చేత ఉంటాడు. భక్తి చేసేవాడు భక్తులతోనే సహవాసం చేస్తాడు. నువ్వే పని పూనుకున్నా నీ ప్రార్థన వలన, నీ భక్తి వల్ల అది జరుగుతుందని స్పష్టంగా ఇశ్రాయేలు ప్రజలకు హగ్గయి ప్రవక్త చెప్తున్నాడు. ఈరోజు నీకు చెప్తున్నాడు ఈ మాట. నీవు నిమ్మలముగా నీ మనస్సాక్షి ప్రకారముగా పరిశుద్ధముగా దేవుని మహిమను పొందినట్టు నీవు నీ దేహముతో నువ్వు మోకరిల్లిన ఎదుట రెండు చేతులు పైకెత్తి నోరారా తెరిచి నువ్వు నన్ను నీ అవసరం ఏదైనా నీ పని ఏదైనా నన్ను అడిగిన ఎడలా అది నేను జరిగించుటకు సిద్ధంగా ఉన్నా. దేవునికి స్తోత్రం కలుగునుగా. మునుపటి మందిరం యొక్క మహిమకి కడవర యొక్క మందిరం యొక్క మహిమకి మధ్యలో జరుగుతున్నంటే పరిస్థితులు ఇవి. ఎప్పుడైతే నువ్వు ధైర్యం కలిగి భక్తి చేయడం ప్రారంభిస్తావో ధైర్యం నీలో ప్రారంభమవుతుంది. ఏం ధైర్యమో తెలుసా? ఏ ధైర్యమో తెలుసా? అమ్మా నాన్న ధైర్యం కాదు, నీ అన్నదమ్ముల ధైర్యం కాదు, నీ తోటి స్నేహితుల ధైర్యం కాదు, నిన్ను సృజించిన సృష్టికర్తకు నీ దేవుడైన యెహోవా యొక్క ధైర్యము నిన్ను పురుగొలుపుతూ ఉంటుంది. ఆ ఇదంత మాత్రం ఈ సమస్య ఉందిలే, సమస్య కంటే గొప్ప దేవుడు నేను కలుగున్నాను.
నేను దేనికి భయపడను, దేనికి దిగులు పడను, దేనికి కృంగిపోను, దేనికి లొంగిపోను, దేని విషయంలో కూడా నిరాశ చెందను. ఏదో ఒక ధోరణ ఖచ్చితంగా దేవుడు తెరుస్తాడు. నీ భక్తి జీవితంలో నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో కార్యమును జరిగిస్తాడండి. నువ్వు భక్తి చేయకపోతే కార్యము జరగదు. నువ్వు ప్రార్థన చేయకపోతే సంఘం అభివృద్ధి అవ్వదు. నువ్వు ప్రార్థన చేయకపోతే నీ కుటుంబం ఆశీర్వాదకరముగా ఉండదు. కుటుంబ ఆరాధనలో కూడా నువ్వు ఆరాధన చేసి ప్రభుతో ఏకమైపోవాలి. మా అమ్మ ఆరాధన చేస్తుందా, మా తమ్ముడు చేస్తున్నాడా, నా తమ్ముడు నా కొడుకు చేస్తున్నాడా, నా భర్త చేస్తా చూడక నీకు నీ దేవునికి సంబంధం ఆరాధన, ప్రార్థన నీకు నీ దేవునికి సంబంధం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడులో చెప్తాడు, నీవు నాకు మొర్ర పెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను.
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
మనం మొర మనం మొర పెట్టడం మానేసి పక్కన మా నా భర్త చేస్తుండా, నా కొడుకు చేస్తుండా, నా కూతురు చేస్తాడని చూస్తే నువ్వెవరికి చోటు ఇచ్చినట్టు తెలుసా? ఎవరికి ఇచ్చినట్టు? ఆ చీకటి పురికి, గలిబిల ఆత్మకి, సంచలమైన ఆత్మకి, కలవరపరిచే ఆత్మకి నువ్వు చోటిచ్చి దేవునికి నీకున్న సంబంధాన్ని నువ్వు కోల్పోతున్నావు. నువ్వు పొందుకోవాల్సిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నావు. తెచ్చుకోవాల్సిన ఫలానికి నువ్వు దూరం అయిపోతున్నావు. కాబట్టి చేసే ప్రార్థనలో కానీ, వాక్యం ధ్యానించేటప్పుడు కానీ, నువ్వు ఆరాధించేటప్పుడు కానీ నీకెవరో గుర్తు రాకూడదు. నీ దేవుడే నీ యెహోవా మాత్రమే. హల్లెలూయా. ప్రభు మాత్రమే నీ పని జరిగించేవాడు, దేవుడు మాత్రమే. మీరు పని పూనుకోండి, ధైర్యముగా ఉండండి, పనిని జరిగించేవాడు యెహోవా మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కింద వచనం చూడండి, ఒకసారి ఐదవ వచనం చూడండి.
మీరు ఐగుప్తు దేశంలో
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని,
నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం, నా ఆత్మ మీ మధ్యనున్నది గనుక
నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి.
మరియు హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మునుపు దేవునికి దూరస్తులుగా ఉన్నప్పుడు, అనగా ఐగుప్తు అనే అంధకార సంబంధం అనే పాపం అనే లోకములో ఉన్నప్పుడు, ఇది కొలస్సీలు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం పన్నెండులో చెప్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయంలో కూడా ఈ మాటలు చెప్తాడు.
మునుపు దేవునికి దూరస్థులమై ఉన్నాం, అంధకార సంబంధమగు లోకమనే పాపంలో ఉన్నాం. యాభై ఒకటో కీర్తనలో భక్తుడైన దావీదు అంటాడు, నేను పాపములోనే గర్భము ధరించింది నా తల్లి. పాపం అనగా లోకం, లోకం అనగా పాపం. ఆ లోక జనుల మధ్యన నా తల్లి గర్భము ధరించింది. నేను పాపములో పుట్టినవాడిని, లోకములో పుట్టినవాడిని. కాబట్టి మునుపు నువ్వు లోకములో ఉన్నావు, మునుపు అంధకారములో ఉన్నావు, మునుపు ఐగు ఐగుప్తిలో ఉన్నావు. ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఐగుప్తులో ఉన్నంటి నిన్ను నన్ను, దాసోపు కాడి కింద ఉన్నట్టు నిన్ను నన్ను, శత్రు కబస్త బంధకాల్లో ఉన్నట్టు నిన్ను నన్ను, దుష్టాత్మక కంద బంధకాల్లో ఉన్నట్టు నిన్ను నన్ను ఆయన విడిపించి ఐగుప్తి శరలో నుంచి నిన్ను తీసుకొచ్చి ఏం చేశాడట? నిన్ను బలపరిచాడట. నీతో చేసిన నిబంధన మర్చిపోలేదు ఆయన. నిన్ను తీసుకొస్తానని తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునిపే ఆయన తీర్మానం చేసుకున్నాడు. నీకే తెలియదు అంతే, నీకు మాత్రమే తెలియదు ఈ తీర్మానం, అని దేవుడికి తెలుసు. ఖచ్చితంగా లోకములో నుంచి నిన్ను వేరుపరిచి నీవు నా సొత్తుగా నిన్ను చేసుకుంటానని దేవునికి మాత్రమే తెలుసు. అది దేవునికి మాత్రమే తెలుసు. నీవు నా సొత్తు, నిన్ను నా స్వరక్తం ఎట్టి కొనుక్కున్నాను, నా రక్తమును బట్టి సంఘమును సంపాదించుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మాత్రమే తెలుసండి. తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునిపే ఒకవేళ నీ తల్లి తండ్రి లేకపోతే నీ తాత ముత్తాతలు నీ పితరులు ఆ లోకములో ఉంటే, అనగా ఐగుప్తు అనే లోకములో ఉంటే, ఐగుప్తు అనే అంధకారంలో ఉంటే, నిన్ను మాత్రము అందులో నుంచి తీసుకుని వచ్చి, ఆ చీకటి అంధకారం నుంచి తీసుకుని వచ్చి నిన్ను నా సొత్తుగా చేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనక ఏంటట? భయపడకుడి. ఎందుకని? ఐగుప్తులో నువ్వు ఉన్నప్పుడు, లోకంలో నువ్వు ఉన్నప్పుడు నిన్ను పురుగలిపి నీలో విశ్వాసాన్ని కలిగించి ఆ ఆత్మే నిన్ను ఈ స్థలానికి తీసుకొచ్చింది. అదే పరిశుద్ధాత్మ దేవుడు. ఆమె పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి రాకపోతే, నీలోకి రాకపోతే, ఆయన నిన్ను ఆకర్షించకపోతే నువ్వు ఈ స్థలానికి వచ్చి ఉండేవారమే కాదు. మొదట నీ దగ్గరికి వచ్చింది పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని కృప, ప్రేమ అందులోకి నేను వెళ్ళను, మీకు తెలియాలని చెప్పాను. దేవుని ప్రేమ కృప నీ దగ్గరకు వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ కృపను నీలో పెట్టాడు వచ్చి. అందుకని ఆత్మ మీ మధ్య ఉంది కనుక మీరు భయపడకుడి. దేవునికి స్తోత్రం. మనం భయపడవలసిన అవసరం ఏమి? ప్రభువుని కలిగి మనకెందుకండి భయం? భయము దేవుని కలిగి ఇంకా భయపడుతూ బ్రతకడం ఎందుకు? తెగించి ముందుకు వెళ్ళు, తెగించి ముందుకు వెళ్ళు. నువ్వు భక్తి చేయి. తెగించాలంటే ముందు నువ్వు భక్తి చేయాలి, ప్రభువుని ప్రార్థించాలి, ప్రభువుని ఆరాధించాలి, ప్రభు వాక్యం ధ్యానించాలి, ప్రభు ఆత్మ కలిగి నువ్వు ముందుకు వెళ్ళాలి. అప్పుడే నువ్వు అడుగుతున్న ప్రతి కార్యాన్ని దేవుడు పరిపూర్ణంగా సఫలకృతం చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయకుండా, భక్తి చేయకుండా, ఆరాధించకుండా, దేవుని మందిరానికి వెళ్ళకుండా, నీ తోటి వారితో ఆత్మీయంగా సహవాసం లేకుండా నీ పనులు అయిపోవాలంటే అవ్వవు, ఎప్పుడులాగే ఉంటాయి. ఈరోజు నీ జీవితంలో ఈ స్థలంలో ఎంత సంతోషకరమైన దినాన్న, ఎంత ఉన్నతమైన ఆ సహోదరుల మధ్య ఎంత ఆనందంగా ఉంటున్నావు అంటే కేవలం నువ్వు చేసిన ఆ ప్రార్థన నీ కుటుంబానికి నీకు కాపుదల, సంరక్షణ, సౌఖ్యము, సంతోషము, సమాధానం, క్షేమం కలిగిస్తుంది. ఇదంతటికి కారణం ఏంటంటే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమిస్తాడు. నీ నుంచి ఆశించింది ఏమీ లేదు. ఒకటే చెప్తున్నాడు ఆయన, నా మందిరంలోకి రండి, నా మందిరంలోకి రండి, మీ ఇష్ట వస్తువులు తీసుకొని రండి. అదేనా ముందు అక్కడ ఎనిమిదో వచనం, ఎండి బంగారం మీ ఇష్ట వస్తువులతో రండి. ఏంటట వెండి బంగారం ఏంటి, ఇష్ట వస్తువులు ఏంటి? అవన్నీ తీసుకుని నా మందిరంలోకి రండి. అన్యజనులు పిలుస్తున్నాడు దేవుడు. నువ్వు మాట వినకపోతే వాళ్ళే పిలుస్తాడు ఆయన. నీకు అర్థమవుతుందా? నువ్వు మాట వినకపోతే నేను వెళ్ళలేదనుకోండి, నేను వెళ్ళకపోతే ఇంకొస్తా ఇంకొకరు వస్తారు ఈ స్థలంలోకి. ఇంకా ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇది నాది, నా సంఘాంది, మాది, మా సంఘం అంతా కుదరదు దేవుడి దగ్గర. ఆయన మాట వినకపోతే సౌలు వినలేదు కాబట్టే తీసి పక్కన పెట్టి దావీదుని లేవనెత్తాడు. ఎత్తాడా? మరి మనం ఎంత అండి? విశ్వాస అయినా ఒకటే దేవుని దృష్టిలో, సేవకుడైనా ఒకటే. సేవకుడికి ఒక న్యాయం, విశ్వాసం ఒక న్యాయం ఏమీ ఉండదండి. చెప్పడం రకరకాలుగా చెప్తారు. దేవుని దృష్టిలో అందరికీ ఒకటే న్యాయం. ఆయన న్యాయవంతుడు, అన్యాయస్తుడు కాదు. యోబు ఉన్నాడండి, యోబు గారు ఉన్నారు. ఆయన యాజకుడా, ప్రవక్త, ఒక విశ్వాసి.
విశ్వాసం అంతే. తను తాను తన కుటుంబాన్ని, తనకిచ్చిన ప్రత్యక్షతను కాపాడుకోవడం కోసం తను దేవుని సన్నిధిలో బలులు అర్పించేవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకేమో అన్యాయం జరిగిందా? ఆయన అంటున్నాడు ముప్పై ఐదో ముప్పై నాలుగు ముప్పై నాలుగులో ఆయన అంటున్నాడు, అన్యాయం చేయుట అసంభవము, న్యాయము తప్పుట అసంభవం, దేవుడు అన్యాయస్తుడు కాదు. యోబు గ్రంథం ముప్పై నాలుగులో చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియులరా, మునుపటి మందిరం మహిమ కంటే కడవరం యొక్క మందిరం మరీ అత్యధికంగా మహిమతో నింపబడాలంటే, ఆ మహిమను దిగి రావాలంటే సంఘము గలమెత్తి గొంతెత్తి ప్రభుని స్తుతించాలి, ఆరాధించాలి. ఎప్పుడైతే ఈ మందిరం మీదకి మహిమ దిగి వచ్చిందో చుట్టుపక్కల ఉన్న ప్రతి కుటుంబంలోకి ఆ ప్రవాహం వెదజల్లుతుంది, ఆ ప్రవాహం వెళ్ళ వెళుతుంది. వెళ్ళిన ప్రతి కుటుంబం కూడా కదిలింపబడి ఈ మందిరంలోకి వస్తారన్నమాట. నూట ఇరవై మంది మేడగదిలో ఆరాధించారు. ఆ చుట్టూ ఒక ప్రచండ వాయుమంట పుట్టిందట, ఒక ప్రవాహం వెదజల్లిందట. అనేక మంది వచ్చి ఇంచుమించు పదిహేను దేశస్తులు వచ్చి, అపొస్తలుల గారు రెండు అధ్యాయంలో పదిహేను దేశాల నుంచి వచ్చి వారు అన్య భాషలతో ప్రభువును ఆరాధించడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. అన్య భాషలతో ప్రభువును ఆరాధించడం ప్రారంభించారట. ఎందుకో తెలుసా? దేవుని మహిమ వారు కూడుకున్న ఇల్లంతటినీ కమ్మిందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు కూడుకున్న ఇల్లంతటినీ దేవుని మహిమ కమ్మింది. అందుకనే వేల మంది, లక్షల మంది అనేక దేశాల నుంచి వచ్చి ప్రభువుని ఆరాధించారు. అట్టి మహిమ, దేవుని యొక్క ప్రత్యక్షత మన మీద, మందిరం మీద నిత్యము ఎల్లప్పుడూ నిలిచి ఉండునుగాక. ఆమేన్. God bless you all.